మన యూత్ కూడా మారాలి, మన పిల్లలు కూడా చదవాలి, వాళ్ళ ఇళ్లల్లో కూడా మంచి కళ కనపడాలి, ఉత్సాహం కనపడాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు జరుపుతున్నారు కాబట్టి.
ఒరొ లోను ఒరొండు సద్తో మత్కి ఆటోమేటిక్‌గా ఆ లోన్ అంతా ఆ కుటుంబం అంతా బాగుపడుతుంది. కళ్ళు ఉణిజ్ మల్ల, పాత లిక్కర్ సీసా ఉణిజ్ మల్ల, రోటీ నెంబడు, ఉట్కినే మీ జీవితం మీలే మంది.
బాగా తుంగ్తోరే కానీ కొద్దిగా నాకు అనిపిస్తుంది బాదిత్కిను, కొద్దిగా కొంచెం బరకాకు కానీ కుర్చీకు చిన్న పిల్లంకత్కే కానీ బరకాను అలా మీ అంతా వ్యవసాయ పొగాకు రైతుకు మిందోరు బాగానే వాణిను ఇలా తారి మత్కిను పిల్లందరూ కుత్కోరు. పెద్ద వయసు వారు మాత్రం కుర్చుకో బాత కొద్దిగా ఈ మీరు ఇత్తి డొనేషన్లోనే ఒక 100, ఒక 200 కుర్చీ వాట్కిను ఓరుగును.
లవర్ ఫోన్ తుంగ్తా అందవల నేండు పనుం కాబట్టి బేలత్కన్ దాని కలి మళ్ళీ రెండు గొట్టి కాం గొట్టి వెచ్చి వాదవల ఈ బాత ఇంకా బేదోరు ఈజ్ మళ్ళీ కెచ్ మళ్ళీ బయటకన్ మళ్ళీ ఇదాసందు కెత్తాను చిన్న విషయమే కానీ ఆ విధంగా అలా అంతవరకు తిరిగి పెట్టి మామూలుగా బతుకు మంచి విషయమే ఇదంతా. అలా వాదకుండా ఇంకొకరు వాదనస్కో, ఆ గంజు అత్తస్కో ఇంకో విధంగా, ఇంకో విధంగా వాసి మళ్ళా బాతాన పొరపాట్లు కానీ, బాతాన జరగలేనిది జరిగి రేపు పొద్దుట బాధపడినది బేనన్ మన పేరెంటే కదా, మన తల్లిదండ్రులే కదా.
మేము చదువుకునే రోజుల్లో మమ్మల్ని ప్రోత్సహించే వాళ్ళు ఎవరు లేరు.
ఇప్పుడు చెప్పిన ప్రతి విషయాన్ని మీకు ఒకసారి రిపీట్ చేస్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ముందు కనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ తరానికి కూడా అది రావాలని చెప్పేసి ఈ ప్రోగ్రాం ఉద్దేశం. తర్వాత నెక్స్ట్ మనము మన సట్టి నుంచి మన సార్ చెప్పారు, ఇలాంటి ప్రోగ్రాం ఎక్కడ జరగట్లేదు, ఓన్లీ జిన్నెలగూడెంలోనే జరుగుతుంది. ఓన్లీ జిన్నెలగూడెంలోనే జరుగుతుందో అంటే సంక్రాంతి 13, 14, 15 తారీఖులు వస్తున్నాయంటే కేవలం జిన్నెలగూడెంలో ఇంత ఆనందంగా ఇంతమంది ఇక్కడ ఎందుకు చేరుతున్నారు అనేది కూడా మనం ఆలోచించాలి. మన గ్రామంలోనే ఒక మండలాన్ని తలపించేలా ఇంతమంది వచ్చి కూర్చుంటున్నారు అంటే దాని అర్థం ఏంటి, ఏం జరుగుతుంది గ్రామంలో అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈరోజు ఇంతమంది, ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఒకప్పట్లో ఎక్కడైనా ఏదైనా డ్యాన్స్లు వేస్తున్నారు, లేకపోతే ఏదైనా బుర్రకథలు చెప్తున్నారు అంటే వెళ్ళేటోళ్ళు. కానీ ఇప్పుడు టీవీలు, ఆన్లైన్లు, సిస్టమ్లు, కంప్యూటర్లు వచ్చినా కానీ మనం ఇంతమంది వచ్చి ఒక చోట చేరుతున్నాము అంటే అది ఓన్లీ గ్రామస్తులు మాత్రమే. ఇంతమంది ఇక్కడికి వచ్చి చేరుతున్నాము అంటే మన డెవలప్మెంట్ అనేది ఎలా ఉంది, మన ఐక్యత అనేది ఎలా ఉంది అని చెప్పేసి ఒకసారి ఆలోచించాలి. ఇది రెండో పాయింట్. మూడోది ఏంటంటే మన ఊర్లో ఉన్న గ్రామస్తులలో ఉన్న ఆడబిడ్డలు, అత్తలు, మామలు, అల్లుళ్ళు, కోడలు అంటున్నాం. ఎక్కడ ఉన్నా కానీ సంక్రాంతికి జిన్నెలగూడెం రావాలనే కోరుకుంటున్నారు. ఎందుకు జిన్నెలగూడెం రావాలనే కోరుకుంటున్నారు? ఎందుకు మరి? జిన్నెలగూడెంలో ఏదో స్పెషల్ ఉంది కదా, ఉందా లేదా? జిన్నెలగూడెం అంటే ఏదో స్పెషల్ ఉందా లేదా? అది ఉంది అని ఎలా తెలుస్తుంది మనకు?
గత 5 సంవత్సరాలకు చేస్తున్నటువంటి కార్యక్రమాలలో మన ఊర్లో స్పెషల్ ఉంది. ఇక్కడే కాదు, ఈ మండలంలో ఉన్న వాళ్ళందరూ కూడాను ఎంప్లాయీస్ ప్రతి ఊర్లో ఉన్నారు, కానీ ఈ ఊర్లో ఉన్నారు. కానీ 5 సంవత్సరాలుగా మొక్కవోని దీక్షగా పట్టుబట్టి మా ఊరు బాగుండాలి, మా గ్రామం బాగుండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మేము యాక్టివ్గా ఉంటూ మీ కార్యక్రమాలు ఇస్తున్నాము, మన పిల్లలకి మోటివేట్ చేస్తున్నాము. మేము బాగున్నాము, మా ఊరు బాగుండాలి, మా ఊర్లోని కుటుంబ సభ్యులు బాగుండాలని చెప్పేసి ప్రతి సంవత్సరం మీకు చూపిస్తున్నాము. కాబట్టి చదువుకోవాలి. ఇందాక చెప్పినట్టుగానే కొన్ని కొన్ని క్వార్టర్ బాటిల్, క్వార్టర్ సీసాలు ఉన్నాయి, వదిలేసిన వాళ్ళు ఉన్నారు బయటికి. దయచేసి ఇలాంటి కార్యక్రమాలను మోటివేటివ్గా మాత్రమే తీసుకోండి. ఈ రోజు మేము స్టేజ్లో మాట్లాడుతున్నాము, కొంతమంది బయట ఉన్నారు. మేము చిన్న వాళ్ళమైన స్టేజ్లో ఎందుకు మాట్లాడుతున్నాము? సో కాబట్టి ఎడ్యుకేషన్ అనేది, చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తికి చదువు అనేది చాలా ఇంపార్టెంట్. మీ పిల్లల్ని చదివించడం కోసం దృష్టి పెట్టండి. మీరు కష్టపడండి, మీ తరమైన కష్టపడండి. ఈ తరం కష్టపడితే రేపు పొద్దున మీ పిల్లలు బాగుంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ప్రతి ఒక్కరు పిల్లల్ని ఖచ్చితంగా చదివించడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఇంకొకటి, మన పిల్లలందరూ దాదాపుగా ఈ 3 రోజులలో పందాలకి వెళ్తారనుకున్న వాళ్ళు తగ్గారు, చాలా వరకు తగ్గారు. అంటే దాని అర్థం ఏంటి? మన ఊర్లో ఏదో రకంగా వీళ్ళని కట్టడి చేస్తున్నాము. ఇక్కడే మన ఊర్లో సంక్రాంతి అంటే మన ఊర్లోనే చేయాలి అనేలా చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు ఆ విధంగా రోజు రోజు డెవలప్మెంట్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ చేయాలనుకున్నప్పుడు ఈ ఇయర్ బాగుండాలి. ఈ ఇయర్లో మనకు మంచి సపోర్ట్ చేస్తేనే రేపొద్దున మనం ముందుకెళ్తాం. కాబట్టి ఈ ప్రోగ్రామ్ అనేది మా కోసం అని కాదు, మన గ్రామ ప్రజల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం చేస్తున్న ప్రోగ్రామ్ ఇది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా తల్లులుగా మీరు, పెద్దలుగా మీరు, ఉద్యోగస్తులుగా మేము సపోర్ట్ చేసి చేస్తేనే మన పిల్లలకి ఏమనిపిస్తుంది, ఇలా ఉద్యోగం చేయాలి, ఇలా ఉండాలి, ఒక కుటుంబంలో ఒక ఉద్యోగుడైనా రావాలి అనేది పిల్లలకి వస్తుంది, తల్లులకు వస్తుంది, పెద్దవాళ్ళకి వస్తుంది ఆలోచన. ఆలోచన రావాలనే ఈ కాంటాక్ట్ చేస్తున్నాం మేము. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఒకటి చిన్నోడు ఒక బాటిల్, ఆ బాటిల్ అమ్మ, ఆ బాటిల్ ఇవ్వండి, ఆ బాటిల్ ఒకసారి ఇవ్వండి, ఒకసారి ఒక ఖాళీ బాటిల్ అయినా పర్లేదు, ఒకసారి ఇవ్వండి. ఒకసారి ఆలోచించండి, చిన్న థియరీ మీ అందరికీ ఒకసారి ఆలోచన చేయండి. ఇది బాటిల్ కదా, ఇది బాటిలేనా? ఈ బాటిల్లో వాటర్ పోస్తే దీని ఖరీదు ఎంత? ఈ బాటిల్లో వాటర్ పోస్తే దీని ఖరీదు ఎంత? 100. సరే, 100 కదా, ఇది ఒక మైండ్ సెట్. ఇదే బాటిల్లో పాలు పోస్తే దీని ఖరీదు ఎంత? ఈ బాటిల్లో పాలు పోస్తే దీని ఖరీదు ఎంత?
ఎంత? వాటర్‌కి దీనికి డిఫరెంట్ వచ్చిందా లేదా? వచ్చిందా? ఇదే బాటిల్లో క్వార్టర్ పోయండి, దీని ఖరీదు ఎంత? దీని ఖరీదు ఎంత? 500, 1000 రూపాయలా? 1000 రూపాయలు కదా. ఇదే బాటిల్లో తేనె పోయండి, దానికి ఆ కాస్ట్ మారుతుందా? మారుతుందా లేదా? ఇదే బాటిల్లో, ఈ బాటిల్ అంతా బంగారం దొరికింది. ఈ బాటిల్ అంతా, ఇక్కడ ఒకటి మీరు గమనించాలి, బాటిల్ ఒకటే, దీని లోపల ఉన్న కంటెంట్ మాత్రం మారుతుంది. ఈ బాటిల్ లోపల కంటెంట్ మారినప్పుడు మాత్రం దాని కాస్ట్ ఏమైతుంది? ఏమైతుంది? బాటిల్ లోపల ఉన్న కంటెంట్ మారుతున్నప్పుడల్లా రేటు మారుతా ఉంటుంది. అవునా? దీన్ని మన నిజ జీవితంలో కూడా కొన్ని వాటిని మనం తీసుకోవాలి. అవునా కాదా? ఇక్కడే కాదు ప్రపంచం, మనం ఇక్కడ ఉన్నంతసేపు మనం ఇదే. ఇక్కడ నుంచి బయటకు ఒకసారి వెళ్ళి చూడండి, ఇక్కడ నుంచి బయటకు ఒకసారి వెళ్ళండి. మన పిల్లలైనా మనమైనా బయటకు వెళ్ళాలి. ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పారు, ఎక్కడెక్కడో చదువుతున్నారు. వాళ్ళ చదువులకి వీళ్ళ చదువులకి డిఫరెంట్ ఏంటనేది కూడా మీకు ఈ బాటిల్ని బట్టి కూడా మీకు చాలా వరకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఓకేనా? కాబట్టి మనం పిల్లలకి మనం చెప్పాలనుకున్నప్పుడు మన మైండ్ సెట్ను కూడా పెద్దవాళ్ళుగా మనం కొన్ని మార్చుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. మన పిల్లల్ని దూరం చదివించడానికి కారణాలు కూడా ఇవే. మార్పు అనేది ఖచ్చితంగా రావాలనుకున్నప్పుడు ఈ బాటిల్ మాదిరిగానే మనం కూడా కొన్ని కొన్ని మన పిల్లలకి కొన్ని కొన్ని బూస్ట్లు ఇస్తా ఉండాలి, కొన్ని కొన్ని రకాల వాటిని పంపిస్తా ఉండాలి. ఒక్కొక్కసారి దూరంకి వెళ్తుంటారు, దగ్గర వస్తుంటారు, వాటన్నిటికీ డిఫరెంట్ చూసి గమనించాలి అది కూడా. సో కాబట్టి మన మైండ్ సెట్ మారాలి, మన పిల్లల మైండ్ సెట్ మారాలి. ఫోన్ కొనిచ్చినంత మాత్రాన డెవలప్మెంట్ కాదు, ఓకేనా? ఫోన్లో కూడా వాడు ఏం చేస్తున్నాడు అనేది చూసినప్పుడే డెవలప్మెంట్ వస్తుంది. అంతేగాని ఫోన్ కొనిచ్చాను, ఇక వాడి ఇష్టం, అది డెవలప్మెంటా? కాదు కదా. సో కాబట్టి మన నాలెడ్జ్ మారాలి, మన ఆలోచన విధానం మారాలి, మనం చూసే విధానం మారాలి, మనలో మార్పు రావాలి. నేను ఎప్పుడు పాత పద్ధతిలోనే ఉంటాను అంటే ఈ ఉన్న సమాజం యాక్సెప్ట్ చేయదు. పాత పద్ధతిలోనే ఉంటాను యాక్సెప్ట్ చేయదు. మార్పు రావాలి. మార్పు కోసం ఈ ప్రోగ్రామ్స్ అన్ని జరుగుతున్నాయి. ఓకేనా? Thank you ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి యువతకి సపోర్ట్ చేసినటువంటి మీ పెద్దవాళ్ళకి, అలాగే ఆడడానికి గ్రౌండ్ బాగు చేసినటువంటి మన యువకులకి, అలాగే ఫీల్డ్ అసిస్టెంట్ గారికి, దగ్గరుండి మన అందరికీ సపోర్ట్ చేస్తూ మనందరినీ నడిపిస్తున్న మన ఉద్యోగస్తులందరికీ. ఇంకో విషయం, ఇందాక మనకు ఇక్కడ సార్ ఒక విషయం చెప్పారు, మాకు అబ్జెక్షన్ తీసుకొచ్చి, అబ్జెక్షన్ అంటే చిన్న రిక్వెస్ట్, మీ దగ్గర నుండి చెప్పండి, మేమేమో తప్పు చేస్తే ఇలా తప్పు జరిగింది, లేకపోతే ఇలా చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు చెప్పండి. మీ ఒపీనియన్స్ కూడా మాకు కావాలి. ఇస్తారా ఇవ్వరా? ఇస్తారు కదా. పిల్లలు కాదు, పెద్దల నుంచి రావాలి.
ముందు వరుస ఆగండి, పెద్దలు చెప్పండి, ఇస్తారా ఇవ్వరా? మీ ముందే మేము ఒకటి నిరూపిస్తున్నాం. ఇప్పుడు సారు మాకు ఒకటి, కొంతమంది కూర్చోవడానికి ప్లేసెస్ లేక బయట కూర్చున్నారు అన్నారు. సార్, మీరు ఇచ్చిన ఈ రిక్వెస్ట్కి మేము యాక్సెప్టబుల్గా ఉన్నాము. నెక్స్ట్ జరిగే కార్యక్రమంలో ఖచ్చితంగా ఇక్కడ బరకాలతో పాటు కుర్చీలు కూడా ఏర్పాటు చేయడానికి మా ఉద్యోగస్తులందరూ, మా పెద్దవాళ్ళందరూ ఓకే అని చెప్పారు. కాబట్టి దాన్ని మేము గర్వంగా మీకు చెప్తున్నాము. అలాగే మీ నుంచి ఇంకేదైనా ఉంటే, మా దగ్గర తప్పులు ఉన్నాయి, లేదా మా పిల్లలు ఇలాగున్నారు, లేకపోతే మాకు ఇలాగుంది అన్నప్పుడు మా సహాయ సహకారాలు తీసుకోండి. మేము ఎప్పుడు అవైలబుల్గానే ఉంటున్నాము. కాబట్టి మీరు కూడా ఈ ప్రోగ్రాంలో ఇంకా ఇలా ఉండాలి, అలా ఉండాలని చెప్పినా మేము తీసుకుంటాం. ఎందుకంటే అది నిజంగానే అయితే దాన్ని మేము మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. Thank you. మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జోహార్.